ఈలేంద్ర స్వామి ముగ్గుల పోటీలో ముగ్గులు ఏమంటే చేతబడి ముగ్గేసిండ్రా. ఓ నేనన్నా మీ ప్రవీణ్ గారు. ఈ రోజు వ్యవహారం ఏంటంటే మన ఛానల్ 1 మిలియన్ సబ్స్క్రైబర్లు వచ్చిన సందర్భంగా మా ఊర్లో ఉండే వినాయకుడి దగ్గర మా ఊర్లో ఉండే ఆడవాళ్ళకి ముగ్గుల పోటీలు, చైర్స్ ఆట, లెమన్ స్పూన్ ఆట, ఇట్లా కొన్ని రకాల ఆటలు అయితే కండక్ట్ చేసిన. వాటిలో ఫస్ట్ the ముగ్గుల పోటీలు. నేను ముగ్గుల పోటీలు పెడుతున్నా అనగానే మా ఊర్లో ఉండే అక్క చెల్లెమ్మలు, అవ్వలు, అత్తలు, పిల్లలు అందరూ పాల్గొని వాళ్ళకి వచ్చిన ముగ్గులు వాళ్ళు వేస్తుంటే మా ఊర్లో ఉండే మగ పిల్లకాయల మధ్యలో దూరి ప్రైజ్ కోసం చేతబడి ముగ్గేసిర్రు. ఆ ముగ్గు చూసిన ఆడోళ్ళు తిట్టిన తిట్టు తిట్టకుండా అదరు తిట్టి నీళ్లు పోసి వాళ్ళ ముగ్గు కడిగేసిర్రు. మా ఊరు రంగురంగుల ముగ్గులతోటి ఎప్పుడు లేని విధంగా కలకల్లాడింది. ఆడవాళ్ళు ముగ్గులు వేస్తుంటే మగవాళ్ళు పిల్లోళ్ళందరూ సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఈ ముగ్గుల పోటీలో పుణ్యమా అంటూ అందరూ ఒక దగ్గర చేరి సందడి చేయడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ ముగ్గులు వేయడానికి అందరికి ఒక గంట టైం అయితే ఇచ్చిన ఆ గంట టైంలో వాళ్ళకి వచ్చిన విధంగా ముగ్గులు అయితే కంప్లీట్ చేసిర్రు. వాళ్ళు వేసిన ముగ్గులకి జడ్జిమెంట్ కోసం మా ఊర్లో ఉండే మగవాళ్ళని అయితే రంగంలోకి దింపిన. ఒక స్లిప్ లో ముగ్గుల నెంబర్లన్నీ వేసి ఒక్కొక్క ముగ్గుకి మీరు ఎంత రేటింగ్ ఇస్తారు ఆ స్లిప్ లో రాసి నా చేతికి ఇమ్మని చెప్పిన. వాళ్ళు అన్ని ముగ్గులు చూసి వాళ్ళకి నచ్చిన స్కోర్ ఆ పేపర్ లో వేసి నా చేతిలో పెట్టిండ్రు. వాళ్ళు ఇచ్చిన స్కోర్ మొత్తం కూడుకుంటే రెండో నెంబర్ ముగ్గు ఫస్ట్ ప్లేస్ వచ్చింది. ఫస్ట్ నెంబర్ ముగ్గు, ఎనిమిదో నెంబర్ ముగ్గు రెండో ప్లేస్ వచ్చింది. థర్డ్ ప్లేస్ లో తొమ్మిదో నెంబర్ ముగ్గు అయితే వచ్చింది. అంతటితో ముగ్గులు పోటీలు అయితే ముగిసింది. నెక్స్ట్ మా ఊరు ఆడోళ్ళు ఆడిన చైర్స్ ఆటతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఈ గేమ్స్ అన్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.